నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్ స్టాండ్,ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అధికారులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ యోగా శిక్షకులు చెప్పిన పలు యోగాసనాలు చేశారు. యోగా ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా ప్రతిరోజు యోగా చేయాలని సూచించారు. కార్యక్రమంలో commissioner Ganga Prasad, municipal chairman Venkata Ramanamma, deputy D E O Janakiram, T D P నాయకులు తుమ్మల చంద్రారెడ్డి, బీజేపీ నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, ప్రజలు పాల్గొన్నారు.
చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి అంతకంటే మించింది ఏది లేదు. మహాభాగ్యం.
తాడాసన్ పూర్ణస్థితి. ఇది తాడాసన్. మన శరీరాన్ని తాడు లాగినట్టు కాళ్ళు చేతులు పట్టుకుని ఆ పక్క ఈ పక్క
चक्रासन प्रैक्टिस చేద్దాం. धीरे धीरे श्वास भरते हुए दोनों हाथों को कमर के।
ప్రపంచంలో మనం అత్యంత ఎక్కువగా ఇష్టపడాల్సింది ఏంది నాన్న? మీ భాషలో చేయాల చెప్పాలంటే
చాలా చక్కగా అందరూ కూడా యోగాసనాలు వేయడం జరుగుతూ ఉంది. ఇది ఎనిమిది గంటల వరకు కొనసాగుతుంది. ఎంత ఒక
ఏకాభిప్రాయం తెలియజేయడం. అది ఒక యోగి రూపంలో మన భారత ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క
పెట్టుకోండి, దృష్టిని సమంగా పెట్టుకోండి. ఈ వృక్షాసనం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. మనిషి ఏకాగ్రత.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు.
వజ్రాసనం. By count one two three four.
మనం యోగా చేస్తే దాని యొక్క ఫలితం తెలుస్తుంది. యోగా రకరకాలుగా ఉంటుంది, చాలా రకాలు ఉన్నాయి. మనకి భగవద్గీతలో కూడా చాలా చెప్తారు.
వాళ్ళు దీన్ని ఫ్యూచర్లో కంటిన్యూ చేస్తూ అనేక రకాలైనటువంటి శ్వాస సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా, కాబట్టి జస్ట్ ఒక ప్లేస్ లో సింపుల్ గా కూర్చొని. అదేవిధంగా సార్ చెప్పినట్లు మనం అత్యంతగా ఇష్టపడాల్సింది మన శరీరాన్ని. మనం ఆ నిద్ర వేస్తే అద్దం చూసుకుంటాం, కాపులు సరి చేసుకుంటాం, మనం బాగా.
ముందుకు ఉండకూడదు, వెన్నుపూస నిటారుగా చేసుకోవాలి. రెండు చేతులు ఇలా పక్కన పెట్టుకోవాలి, సీట్ పక్కన. చూస్తున్నాయి ఏంటి భారతదేశం అభివృద్ధిలో ముందుకు వెళ్తూ ఉంది, అలాగే విశ్వగురు స్థానానికి చేరుకుంటుంది, అందరికీ గురుస్థానం.
సో కాబట్టి ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఫస్ట్ ఇష్టపడాల్సింది మన బాడీని ఇష్టపడాలి, తన బాడీని తాను లవ్ చేయాలి.
ఈరోజు మన.
దీపిక అని ఇట్లాంటి స్టాండర్డ్ గ్రంథాలు కొన్ని ఉన్నాయి యోగా మీద. ఇప్పటివి కావవి, ఋగ్వేద కాలం నాటి ఆ పురాతనమైనటువంటి అవన్నీ పరిశోధన చేసి రాసిన గ్రంథాలే. నెక్స్ట్ వృక్షాసన్ మీరు ఒకసారి చూడండి, ఫస్ట్ మేడం చేసి చూపిస్తారు.
खुले रहे और इस अवस्था में थोड़ी देर बने रहिए। కొంతసేపు ఈ అవస్థలో ఉండండి और फिर धीरे धीरे श्वास छोड़ते हुए सामान्य स्थिति में आइए। మెల్లగా శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి और हाथों को सामान्य स्थिति में रखिए, विश्राम कीजिए।
ఎక్కడ యోగా జరిగినా అక్కడికి ఒక పక్కన పోయి కొమ్మ కూర్చున్నా కూడా దాని యొక్క ఆరా అనేది ఉంటుంది, అది మనకు తగులుతుంది. అది తెలియకుండానే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మేము చాలా కాలంగా చేస్తూ ఉన్నాం పతంజలి యోగపీఠ ఆధ్వర్యంలో. రెండు కాళ్ళను ఇలా లాక్ చేసి వెనక్కి లాక్కోవాలి, ఎంత వస్తే అంత. అదే స్థితిలో అలాగే ఉండాలి కాసేపు.
और विशाल आकाश को देखने का प्रयास। కొంచెంసేపు ఉండండి. धीरे से श्वास लेते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి. చేతులను కిందకి తీసుకురండి. दोनों हाथों को नीचे लीजिए और विश्राम कीजिए।
పర్లేదు, తొందరగా పర్లేదు. మైక్ అందరూ చేయండి. సావధాన్. మళ్ళా మామూలు
पैर को राइट लेग को राइट साइड घुमाइए। కుడి కాలు కుడివైపు తిప్పండి. శ్వాస छोड़ते हुए धीरे धीरे राइट సైడ్ झुकिए। శ్వాస వదులుతూ మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखें। కుడి చేయి కుడి కాళ్ళు వెనక పెట్టండి. सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए। తల పైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి में कुछ देर
బటర్ఫ్లై లాగా చేస్తే రోజు ఇలా చేస్తుంటే నిదానంగా ఫ్లెక్సిబిలిటీ వచ్చి పూర్తి స్థితికి వస్తుంది. రెండు కాళ్ళు పట్టుకొని చేయాలి, గట్టిగా పట్టుకొని లాగండి, ఎంత వస్తే అంత.
कमर से ऊपर सामान्य स्थिति में आइए। మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. श्वास छोड़ते हुए हाथों को नीचे लेके आइए और विश्राम कीजिए।